నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
మరి ఆ రోజు ఖమ్మం జిల్లాలోని తిరుమలాయపాలెం కానీ, కూసుమంచి కానీ, నేలకొండపల్లి మండలం కానీ, ఖమ్మం రూరల్ మండలం కానీ, ముదిగొండ మండలానికి చుక్క నీరిచ్చే అవకాశం లేకుండే ఆ రోజు. రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో కొన్ని మండలాలను, కొన్ని నియోజకవర్గాల్ని వదిలిపెట్టినారు. అవి కరువు పీడిత ప్రాంతాలు, తాగడానికి నీళ్లు లేక కష్టపడ్డటువంటి ప్రాంతాలకు ఆ రోజు మీరు అవకాశం కల్పించలే. కానీ సీతారామ ప్రాజెక్టులో ఈ తిరుమలాయపాలెం, కూసుమంచి, నేలకొండపల్లి, ఖమ్మం రూరల్, ముదిగొండతో పాటు ప్రతి ఎకరానికి ఖమ్మం జిల్లాలో నీళ్ళు వచ్చే విధంగా మేము రూపకల్పన చేసుకోవడం జరిగింది. మహబూబాద్ మరి దే మన డోర్నకల్ ప్రాంతానికి కూడా నీళ్ళు వచ్చే విధంగా రూపకల్పన చేసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సాగర్ గురించి మనందరికీ తెలుసు. ఇప్పుడు పైన కర్ణాటక ఆల్మట్టి కట్టిన తర్వాత, పైన యూటిలైజేషన్ పెరిగిన తర్వాత ఆగస్టు సెప్టెంబర్లో కానీ మనకు నాగార్జున సాగర్కు నీళ్ళు వస్తలేవు. అంటే మొదటి పంట పోతూ ఉంది ప్రతిసారి. నాట్లు ఎప్పుడైనా వచ్చినా ఆలస్యంగా పడతా ఉన్నాయి. రెండు పంటలు పండే పరిస్థితే లేదు, ఒకటే పంట అది లేటుగా వేసుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ ఏమవుతుంది ఖమ్మం జిల్లా సీతారామ అనేది మనం మన దుమ్ముగూడెం దగ్గర కట్టుకున్న బ్యారేజు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి అక్కడ. దాంట్లో జూన్ నెలలోనే లిఫ్టింగ్ చేసుకుంటే జూన్లోనే ఖమ్మం జిల్లా రైతులు నాట్లేసుకునే అవకాశం వస్తుంది. బంగారమోలే రెండు పంటలు పక్కాగా పండే జిల్లా ఈ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా అవుతుంది. ఆ రకంగా మేము రూపకల్పన చేసినాం. ఇలా బ్యారేజ్ మనం పెంచుకోవడం ద్వారా కొత్త బ్యారేజ్ కట్టుకుంటే అద్భుతంగా ముప్పై ఆరు టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉంటుంది. జూన్లోనే మోటార్లు ఆన్ చేసుకుంటే జూన్లోనే ఖమ్మం జిల్లా మొత్తం నాట్లు పడుతుంది. మన కృష్ణా జలాలు వచ్చినా రాకపోయినా, సాగర్ నిండినా నిండకపోయినా, అటు సాగర్ ఆయకట్టు ఖమ్మం జిల్లాలోని ప్రతి ఎకరా రెండు పంటలు పండే విధంగా ఈ యొక్క సీతారామ ప్రాజెక్టును బీఆర్ఎస్ ప్రభుత్వం రూపకల్పన చేసింది. మీరు అది కనీసం కలనన్నగన్నరా? కలలోనైనా మీకు ఇటువంటి ఆలోచన వస్తుందా? ఇలా కేసీఆర్ గారు ఇంత గొప్పగా ఆలోచిస్తే కనీసం ఒక మంచి మాట చెప్పకపోయినా మీరు బురద జల్లే ప్రయత్నం, ఇదేదో తమ క్రెడిట్గా చెప్పుకుంటే ఖమ్మం జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు నవ్వుతారు. ఏం చేసిందని మీరు? ఇవాళ పాలేరు కానీ, వైరా కానీ, లంకాసాగర్ రిజర్వాయర్లు స్టెబిలైజ్ అవుతాయి. కొన్ని సంవత్సరాలు చుక్క నీళ్ళు లేవు. పాలేరుల డ్రింకింగ్ వాటర్ ఉంది ఖమ్మం జిల్లా. ఇలా ఖమ్మం పట్టణానికి మూడు రోజులకోసారి, రెండు రోజులకోసారి మంచినీళ్ళు వస్తున్నాయి. రేపు సీతారామ పాలేరుకు లింక్ అయితే తాగునీటికి సాగునీటికి ఢోకా లేకుండా పాలేరు రిజర్వాయర్ మూడు వందల అరవై ఐదు రోజులు నిండు కుండలాగా ఉండే విధంగా పాలేరుకు సీతారామ ప్రాజెక్టును కలిపాం మేము.
సాగర్లో నీళ్లున్నా లేకపోయినా, కృష్ణాలో వరద వచ్చినా లేకపోయినా, పాలేరు, వైరా, లంకాసాగర్ రిజర్వాయర్లు మూడు వందల అరవై ఐదు రోజులు గోదావరి జలాలతో కలకలలాడే విధంగా తెచ్చాం. ఈ మూడు రిజర్వాయర్లే కాదు, ఖమ్మం జిల్లాలో ఉండే మూడు వేల చెరువులకు ఈ ప్రాజెక్టు ద్వారా లింక్ చేయడం జరిగింది. ఈ మూడు వేల చెరువులు, ఈ మూడు రిజర్వాయర్లు ఇవన్నీ కూడా ఇంటర్లింక్ చేసి అటు సాగర్ ఆయకట్టుకు, కొత్త ఆయకట్టుకు కూడా నీళ్లు ఇచ్చే విధంగా రూపకల్పన చేసినాం. చాలా సందర్భాల్లో టెయిల్ ఎండ్ అయి ఖమ్మం జిల్లాకు సాగర్ నీళ్లు రాక పంటలు ఎండిపోయిన పరిస్థితులు, రైతులు ధర్నాలు చేసినటువంటి పరిస్థితులు, ఆ ప్రజల కల నెరవేర్చాలని మూడు లక్షల నలభై వేల ఎకరాల సాగర్ ఆయకట్టు సీతారామ ప్రాజెక్టు ద్వారా స్థిరీకరణ చేసేటువంటి ప్రయత్నం కూడా చేశాం. ఆనాడు రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో జల విద్యుత్ ఉత్పత్తి లేదు. కానీ ఈరోజు సమ్మక్క బ్యారేజ్లో, ఈరోజు సీతమ్మ బ్యారేజ్లో రెండు వందల ఎనభై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా మనం సీతమ్మ బ్యారేజ్లో రూపకల్పన చేయడం జరిగింది. ఇవాళ కేంద్రం నుంచి కూడా అటవీ అనుమతులు కానీ, హైడ్రాలజీ క్లియరెన్స్ కానీ, ఇంటర్స్టేట్ క్లియరెన్స్ కానీ, మోటా క్లియరెన్స్ కానీ అనేక అనుమతుల్ని కూడా సీతమ్మ సాగర్కు ఈ ప్రాజెక్టు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించింది. అంతేకాకుండా స్వయంగా కేసీఆర్ గారే ఆనాటి జల విద్యుత్ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి మరి వారితో కూర్చొని భరత్ సింగ్ షెకావత్ గారితో మాట్లాడి ఈ ప్రాజెక్టుకు అనుమతులు సాధించారు. స్వయంగా ముఖ్యమంత్రిగా తానే పలుసార్లు కేంద్ర జలవనరుల మంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా ఆ రోజు రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్లో పద్దెనిమిది కిలోమీటర్ల కిన్నెరసాని అభయారణ్యం ఉండే, wild life forest. Wild life forest ఉంటే దానికి సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వాలి. రెండు వేల ఐదులో మీరు ప్రాజెక్టు కొబ్బరికాయ కొట్టి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉంటే తొమ్మిదేళ్లలో వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కూడా మీరు తీసుకురాలి. ఖమ్మం జిల్లాకు నీళ్లు ఉద్దే నీళ్ళు ఇచ్చే ఉద్దేశం మీకు లేకుండే, మీకు ఆ సిన్సియారిటీ లేకుండే. తొమ్మిదేళ్ళు మీరు అధికారంలో ఉన్న ప్రాజెక్టు పనులు పక్కన పెట్టండి, కనీసం గా వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ క్లియరెన్స్ అనేది తెచ్చిండ్రా?
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.